జై శ్రీనివాస. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే మాధవుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు. కలియుగమందు సులభముగాను ముక్తి మార్గము నమ్మండి. కలియుగమందు సులభముగాను ముక్తి మార్గము నమ్మండి. స్థిరముగ మనసు హరిపై నిలిపి ద్వయమంత్రము చేతరించండి. స్థిరముగ మనసు హరిపై నిలిపి ద్వయమంత్రము చేతరించండి. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే మాధవుడు. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలవలను సంగిన పరమాత్మ. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలవలను సంగిన పరమాత్మ. అటులైన భక్తి మనకును కలిగితే మనలను బ్రోచును మాధవుడు. అటులైన భక్తి మనకును కలిగితే మనలను బ్రోచును మాధవుడు. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే మాధవుడు. అయ అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా చేసే కదా. అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా చేసే కదా. భక్తితో మనము నామము పాడితే మనలను బ్రోచును మాధవుడు. భక్తితో మనము నామము పాడితే మనలను బ్రోచును మాధవుడు. అందరూ కూడి భజనలు చేసి ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే మాధవుడు.
ప్రహ్లాదుడు హరి హరి అనగా స్తంభమునందు ఉద్భవించెను. ప్రహ్లాదుడు హరి హరి అనగా స్తంభమునందు ఉద్భవించెను. భక్తితో మనము భజనలు చేసితే మనలను బ్రోచును మాధవుడు. భక్తితో మనము భజనలు చేసితే మనలను బ్రోచును మాధవుడు. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు. అందరూ కూడి భజనలు చేసి ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే మాధవుడు. హరే శ్రీనివాస.